Hi friends, welcome to Yukthi Kitchen. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి రాగి జావా. రాగి జావా అందరికీ తెలిసే ఉంటుంది కదండి, బట్ నేను మా ఇంట్లో ఇలా డిఫరెంట్గా తయారు చేస్తూ ఉంటాను. ఇప్పుడు చలి అనేది ఎక్కువ పెరిగిపోయింది కదండి. సో మార్నింగ్ పిల్లలు స్కూల్కి రెడీ అవుతూ ఉంటారు, కూల్ కూల్గా ఉంటుంది వెదర్ అయితే. అలాగే ఈ చలికాలంలో పిల్లలకి జలుబులు దగ్గులు అనేవి వస్తూ ఉంటాయి కదండి. వాటి నుంచి ఉపశమనం కోసం నేనైతే మా ఇంట్లో రాగి జావాని ఈ విధంగా తయారు చేస్తాను. తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా చక్కగా కడిగి తీసుకున్నానండి. కడిగి ఆరపెట్టి తీసుకున్నాను. రాగులని ఒక పెద్ద గ్లాస్ అయితే తీసుకున్నాను. అందులో వేసి మిక్సీ పట్టుకోవడానికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకున్నానండి. వన్ గ్లాస్ రాగులు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాము. వాము హెల్త్కి చాలా చాలా మంచిది. మనకి అరుగుదల అనేది చక్కగా అవుతుంది. అలాగే జావాలో ఇది వేసి చూడండి, డిఫరెంట్ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లోకి ఒక వన్ గ్లాస్ వరకు రాగులని వేస్తున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాముని వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తని పౌడర్ కింద పట్టకూడదండి, జస్ట్ అలా కాస్త బరకగా ఉండేలాగా పట్టి పెట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న రాగి పిండిని ఒక డబ్బాలోకి వేసుకోండి. ఈ విధంగా డబ్బాలోకి వేసి పెట్టుకుంటే మనకి కొన్ని రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసేస్తున్నానండి. ఆల్రెడీ వన్ గ్లాస్ వేసాను, ఇప్పుడు మరొక గ్లాస్ యాడ్ చేసేసాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదండి, ఆ రాగి పిండిని తీసుకొని ఒక చిన్న బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను రాగి పిండి. బౌల్లోకి రాగి పిండిని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. ఎలాంటి ఉండలనేవి లేకుండా చక్కగా ఈ విధంగా ముందే కలిపేసుకోండి. మనం తీసుకున్న రాగి పిండిలో ఎలాంటి లంప్స్ అనేవి లేకుండా ఇలా కలిపి తీసేసుకోండి. ఈలోపు స్టవ్ మీద చూడండి వాటర్ అనేవి హీట్ అయ్యాయి. ఇలా వాటర్ అనేవి హీట్ అయిన తర్వాత ఇందాక మనం కలుపుకున్న రాగి పిండిని ఇందులోకి వేసేసుకోండి.
ఇలా చక్కగా రాగి పిండిని వాటర్లోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేయండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, మనకి చక్కగా జావాని యాడ్ చేసిన తర్వాత జావా అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే పొంగు పొంగిపోతుంది, పొంగు వస్తుంది. ఇలా చక్కగా మరొక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి ఆ జావా అనేది థిక్నెస్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కాస్త లూజ్గా ఉంది కదండి వాటర్ లాగా, ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే వదిలేస్తే కాస్త థిక్నెస్ అనేది వస్తుంది రాగి జావా. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి రాగి జావా అనేది ఈ విధంగా చిక్కపడుతుంది. చూసారు కదా, ఇలా అయితే చిక్కబడుతుందండి. సో ఆల్మోస్ట్ మన రాగి జావా అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా చిక్కబడిన రాగి జావాని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకి దింపుకుందాం. ఇలా పక్కకి దింపేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలండి. కాస్త గోరువెచ్చగా అయ్యేంతవరకు చల్లార్చుకోండి. చూడండి, చల్లారిన తర్వాత కాస్త గోరువెచ్చగా ఉందండి, తాగడానికి వీలుగా. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. వేడి మీద నిమ్మరసాన్ని అస్సలు పిండకూడదండి. కాస్త ఒక చెక్క నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. నిమ్మరసాన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని గ్లాసుల్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, రాగి జావా అనేది రెడీ అయిపోయింది. వెదర్ అనేది కూల్ కూల్గా ఉంది కాబట్టి మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. అలాగే చూడండి, ఇక్కడ మా పాప మార్నింగ్ స్కూల్ కోసం రెడీ అయిపోయింది స్నానం చేసేసి. సో మార్నింగ్ మార్నింగ్ ఇలా వేడి వేడిగా జావా ఇస్తే వాళ్ళకి చలికాలంలో జలుబులు దగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. చూసారు కదండి, ఇవాల్టి రెసిపీ రాగి జావా అయితే రెడీ అయిపోయింది. సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి చేసి పెట్టండి, ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. అలాగే మనకి రాగి జావా కూడా హెల్త్కి చాలా చాలా మంచిది కదండి, మంచి ఫైబర్ ప్రోటీన్లతో కూడి ఉంటుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసేసేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేసేయండి. Thank you for watching.